Hi everyone, summer వచ్చేసింది కదా, కాటన్ శారీస్ కావాలా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన హైదరాబాద్లోనే కాటన్ శారీ manufacturers ఉన్నారు. వీళ్ళ ప్రైస్ వింటే నిజంగా షాక్ అయిపోతారండి. ఇక కలెక్షన్ అయితే others pure cotton sari collection అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
చూసుకోవచ్చు అండి.
బాగున్న డిజైన్ సూపర్ ఉంది.
చూడండి డిజైన్స్ ఇంకా వేరే వేరే చాలా రెగ్యులర్ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటది.
ఇంకున్నాయి డిజైన్స్ ఇందులో.
వెరైటీ ఉంటది. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ 175 రూపీస్, 175 రూపాయలు.
ఓకే,
సారీస్ చూపిస్తున్నా, 5.5 సారీస్ పక్కా ఉంటది అండి.
కాటన్ శారీ అనగానే గుర్తొచ్చే శారీస్ మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు.
ఈ ప్రైస్ ఎవరు ఎవరండి చూసుకోవచ్చు అండి. ఇంకా డిజైన్స్ కూడా చూడండి. అదే అండి, జెన్యూన్ షాప్ ఉంది. Manufacturing price only 199 rupees.
199.
Yes, 199, 199 రూపాయలు. చాలా ఐటమ్ ఉంది అండి. ఐటమ్ కూడా చూసుకోవచ్చు, సూపర్ ఐటమ్ ఉంటది. డిజైన్ ప్రింట్ పోదు, ఐటమ్ the guarantee ఉంటది.
ఏం పోదు.
ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటది, చాలా బాగుంటది. ఇది చూసుకోవచ్చు అండి. చూడు, ఇది ప్యూర్ ముంగా కోటా కాటన్ సారీస్ ఉంటది అండి.
కలర్ షేడ్ ని చూసి మిక్స్ అని అట్లా ఏం కంగారు పడకండి. ఇది చూడండి ఎంత మంచి బాగుందో. చాలా డిజైన్స్ ఉంటాయి. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ లో సెట్ తీసుకోవాలి. జరీ బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, బట్ కాటన్ అండి, pure cotton.
బార్డర్ ఉంది, ఫ్యాన్సీ ఉంటది అండి. pure Cotton పైననే ఉంటది. ఇది బ్లౌజ్ combination కూడా మీకు మంచి కాంబినేషన్ తో సహా బ్లౌజ్ వచ్చి ఉంటది.
Okay, hi sir, చాలా బాగున్నా.
ఎలా ఉన్నారు మేడం?
మన లాస్ట్ వీడియో మంచి రెస్పాన్స్ వచ్చింది.
మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు కాటన్ సమ్మర్ సీజన్ ఉంది కదా దగ్గర, మీరు ఇప్పుడే తీసుకోపోయి అమ్ముకోవచ్చు.
అవును,
ఇప్పుడు తీసుకోపోయి తర్వాత మీకు గోల్డ్ ప్రైస్ అయిపోతుంది. ఎంత అంటే ఇప్పుడు మళ్ళీ సీజన్ లో రేట్ పెరుగుతుంది. ఎనీ టైం నా దగ్గర అయితే కాటన్ సారీస్ మ్యానుఫ్యాక్చరర్ గట్టలు గిరే గట్టలు గట్టలు ఉంది, కలంకారీ డిజైన్స్ ఉంది, దస్పట్టి కాటన్, అన్ని ఐటమ్స్ అయితే గట్టలు గట్టలు తీసుకొచ్చినారు మేడం.
అందరికీ ఐడియా ఉంది చూడు.
మంచి రెస్పాన్స్ ఉంది.
అయితే ఒక చిన్న కామెంట్ వచ్చింది, అయితే మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి.
అవును
మీరు ఇచ్చే ప్రైజెస్ కి అసలు కాటన్ శారీస్ రావు, అవన్నీ పాలిస్టర్ మిక్సింగ్, ఫేక్ ఇట్లా కామెంట్ చేస్తున్నారు.
అవును, ఫేక్.
మరి మనం ఇచ్చే శారీస్ pure cotton sarees ఇవన్నీ ఎట్లా ప్రూవ్ చేస్తారు చెప్పండి?
అవును మేడం, 100% కాటన్ సారీస్ ఉంది. ఇది ఎంత అంటే కస్టమర్స్కి ఎలా డౌట్ ఉంటుంది, మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. నేను మీకు ఏమంటున్నారు, మీరు ఆన్లైన్ తీసుకోవద్దు అంటే కదా, మీరు ఒకసారి విజిట్ కూడా చేసినంటే మీకు అర్థమైపోతుంది. నేను ఫేక్ ఉంది, కాటన్ ప్యూర్ ఉంది లేదు. ఇది జెన్యూన్ షాప్ ఉంది. నేను 6-7 ఇయర్స్ నుంచి నాన్ స్టాప్ కాటన్ సారీస్ సేల్ చేస్తున్నారు, అందరికీ ఐడియా ఉంది. చూసుకోవచ్చు అండి. కాటన్ ఎవరైనా మీకు ఇది కాటన్ సారీస్ నేను మీకు ఇది మీరు 100 సారీస్ తీసుకో ఫ్రీ ఇచ్చేసా.
కాటన్ లేవు అంటే
వాష్ చేసి ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు అండి.
నిజంగా చెప్తున్నా జెన్యున్ గా?
101% జెన్యూన్ ఉంది మేడం, జెన్యూన్ ఉంటుంది. azaan textile అంటే జెన్యూన్ షాప్ ఉంది. నేనేమంటున్నారు, మీరు తీసుకుపోయి లోపల నా షాప్కి విజిట్ చేయి, నాకే ప్రూఫ్ చేయి ఇది కాటన్ లేదు.
అంటే మేము మీకు ఎన్ని సారీస్ తీసుకో ఫ్రీ ఇచ్చిస్తా, ఎంత గ్యారంటీ చెప్తున్నారండి. azaan textile అంటే ఇలా కాదు కదా, జెన్యున్ షాప్ ఉంది, చాలా కస్టమర్ నమ్మకం నుంచి తీసుకుంటది. మొత్తం ఆంధ్ర, చెన్నై, తమిళనాడు, కేరళ చాలా సప్లై చేస్తున్నారు. నేను ఎప్పుడు కూడా నేను ఇక్కడ శాంపుల్ తీసుకొచ్చిన నా కార్ఖానాలో మొత్తం సరుకు రెడీ అవుతున్నారు, చూసుకోవచ్చు అండి. రెడీ కూడా అవుతున్నారు. ఇక్కడ నుంచి నేను మొత్తం సప్లై చేస్తున్నారు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా సేల్ అవుతున్నారు, సప్లై చేస్తున్నారు. రేట్ నాది రేట్ కూడా ఇయర్ ఓవర్ ఇయర్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంటుంది, ఇంకా తక్కువ ప్రైస్ మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకదు. ఎంత తక్కువ ప్రైస్ కి azaan textile లో మంచి ఐటమ్ ఉంటుంది. జెన్యున్ షాప్ ఉంది అండి, మీరు కూడా నమ్మకం నుంచి తీసుకో. మీకు నమ్మకం లేకుంటే మీరు షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేసి అడ్రస్ వచ్చేసి Hyderabad Madina market shop address ఉంది.
అడ్రస్?
ఇది మదీనా మార్కెట్ హైదరాబాద్, హైదరాబాద్ లో మదీనా మార్కెట్ హైకోర్టు అపోజిట్ లో సునీత టెక్స్టైల్ పక్కా గల్లీ నుంచి వస్తే God gift market 1st floor లో ఉంది అండి. మీకు అడ్రస్ అర్థం కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఈ నంబర్ కి మీరు కాల్ చేయి, నేను వచ్చి పికప్ చేసుకుంటా. మీకు 100% గా లొకేషన్ షేర్ చేస్తా అండి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఇప్పుడు చాలా క్రౌడ్ ఉంది, చాలా మంది ఉంది బట్టి కొన్ని కస్టమర్స్ కి నేను రిప్లై చేయలేదు తొందరగా. మీరు నాకు వాట్సాప్ కి మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టినాక నేను 100% చూసి రిప్లై ఇస్తాను అండి. స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. నా దగ్గర ఎలా ఉంది అంటే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి ఇస్తున్నారు, తక్కువ తక్కువ ప్రైస్ ఉంటుంది.
అయితే రీసెల్లర్స్ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు. ఇప్పుడు ఈ కలర్ మేము వీడియోలో చూపిస్తాము, వాళ్ళు సేల్ చేసేటప్పుడు ఇదే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది, నాకు ఈ సారీ ఒక 100 పీసెస్ కావాలంటే ఇచ్చేస్తావా?
ఎలా కూడా ఉంటది కదా మేడం. ఇక్కడ చూడు, ఇప్పుడు నేను తమిళనాడు కస్టమర్ది ఆర్డర్ ఉంది, సింగిల్ కలర్ మ్యాచింగ్.
ఓకే, అవును
ఎలా అందరు చెప్పి ఇయ్యారండి. Single colour matching 100 piece 200 piece Tamil Nadu customer the order వస్తున్నాడు, సింగిల్ సింగిల్ కలర్.
అవును,
మీకు ఎట్లా కూడా కావాలంటే ఇస్తాను నేను. ఇది ప్యూర్ మలై కాటన్ ఉంటుంది చూడండి,
ఎందుకంటే ఒక మ్యానుఫ్యాక్చరర్ మాత్రమే ఇలా ఇవ్వగలుగుతారండి.
చూడండి
ఎవరైనా సెట్ తీసుకోండి అని చెప్తారు, కలర్స్ కల్పిస్తారు.
ఎలా
మ్యానుఫ్యాక్చరర్ మాత్రమే సింగిల్ కలర్ ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తారండి.
ఎంత క్వాంటిటీ కావాలి ఇస్తా అండి. ఇది కాదు, ఇప్పుడు మీరు ఇక్కడ దాంట్లో కూడా సరుకు చూసుకోవచ్చు అండి. ఈ డిజైన్ మీకు మార్కెట్ లో పోచంపల్లి దస్పట్టిలో డిజైన్ ఇక్కడ దొరకదు అండి. చూడండి ఎలాంటి ఐటమ్స్ ఇంకా బల్క్ లో స్టాక్ చూడండి.
ఓకే,
ఇది మీకు మార్కెట్ లో దొరకదు. ఇది ప్యూర్ కాటన్ పైన బూటా ఉంది, 1000 బూటా ఉంది, వెరైటీ ఉంది. దస్పట్టి కాటన్ కూడా బల్క్ లో ఉంది. దాంట్లో కూడా మీరు స్టాక్ చూసుకోవచ్చు అండి. మొత్తం సింపుల్స్ పెట్టినారు, మొత్తం సింపుల్స్ దాంట్లో కూడా ఉంది. ఇక్కడ స్టాక్ ఉంది, ప్లస్ ఇక్కడ స్టాక్ ఉంది, మీకు ఈ షాప్ లో స్టాక్ ఉంది. స్టాక్ ఐటమ్ వెరైటీ అయితే చాలా ఉంది. నేను ఇలా కాదు కదా, కొన్ని సారీస్ కాదు కదా, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అన్ని నా షాప్ లో ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నారు చూడండి. సేల్ అవుతున్నా. ఇది మొత్తం కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్.
ఓ ఇది బాగుంది.
ఇలాగా చాలా వెరైటీ చూపి ఇప్పుడు కూడా ఇంకా చాలా వెరైటీ ఐటమ్స్ అవైలబుల్ ఉంది.
ఇది లాస్ట్ టైం అసలు మనం చూపించలేదు, వీడియో పెద్దగా అవుతుందని నేను కొన్నే చూపించాను, ఇంకా ఉన్నాయి.
మీరు షాప్ కి విజిట్ చేయండి, తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ తీసుకోవచ్చు అండి. జెన్యూన్ షాప్ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ ఉంది అండి.
మరి కొన్ని ప్రైజెస్ చెప్దామా?
సరే నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తా, ప్రైజెస్ కూడా చెప్తానండి. మొత్తం హైదరాబాద్ మార్కెట్ కి సప్లై చేస్తున్నారండి. నేను హైదరాబాద్ లో మినిమం 10,000 బిల్ చేయాలని ఉంటుంది అండి.
మినిమం బిల్ ఎంత చేయాలి? ఓకే,
తక్కువ తక్కువ ప్రైస్ కి ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు అండి. ఇంకొకటి ఐటమ్ చూపిస్తున్నారు మీకు, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది ఒకటే ఐటమ్ 95 రూపీస్ కి వితౌట్ బ్లౌజ్.
అయితే క్లియర్ గా చెప్తున్నాం, ఇది మిక్సింగ్ అండి.
క్లియర్ గా ఇలాగా
ఇది మిక్సింగ్, కాటన్ మిక్సింగ్. క్లియర్ గా చెప్తాం ఏది ఏంటి అనేది.
మిక్సింగ్ ఉంటుంది, క్లియర్ గా చెప్పిస్తాం. ఇలాగా క్వాలిటీ మాత్రం చాలా వాషబుల్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ 95 రూపీస్ నుంచి ఉంటుంది అండి.
ఓకే,
కస్టమర్స్
జీరో మెయింటెనెన్స్ అండి. మీరు స్టార్చ్ చేయాలి, ఐరన్ చేయాలి అవసరం ఏమి ఉండదు.
ఏమీ అవసరం లేదు అండి. దాంట్లో కూడా మీరు డిజైన్స్ చూసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్, చాలా కలర్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇదే మార్కెట్ ప్రైస్ మీకు మార్కెట్ లో ఇదే ఐటమ్ ఇదే అంటే 120, 130 రూపీస్ ఉంటుంది. మీరు 95 రూపీస్ నా దగ్గర ప్రైస్ ఉంటుంది. తీసుకోపోయి మీరు ఈజీగా అంటున్నారు నేను 150 రూపీస్ హోల్సేల్లో సేల్ చేసుకోవచ్చు. నా దగ్గర తీసుకోపోయి మీరు హోల్సేల్ బిజినెస్ స్టార్ట్ చేయండి.
ఓకే
10,000 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఈజీగా సేల్ అవుతుంది మీకు. రీటైల్ ప్రైస్ అయితే 200 రూపీస్ సేల్ అవుతుంది ఖచ్చితంగా. ఐటమ్ వెరైటీ చాలా బాగుంటుంది అండి.
ఓకే,
వెరైటీ కూడా చాలా మంచి ఉంటుంది. డిజైన్స్ కూడా ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది. ఆఫర్ ప్రైస్ కి ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఓన్లీ 95 రూపీస్, 95 రూపాయలకే నేను మీకు వితౌట్ బ్లౌజ్ కాటన్ సారీ ఇస్తున్నారండి. ఇంకా చాలా కలర్, చాలా డిజైన్స్ ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది. ఇది సింపుల్ కోసం కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి. దాంట్లో కూడా కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది. ఏముంది మీకు ముందు చెప్పాలి నేను, తేడా అయ్యారండి క్లియర్ గా.
క్లియర్ గా చెప్తామండి. ఒక 2-3 వెరైటీస్ మాత్రము మిక్స్ ఉంటాయి,
ఓన్లీ ఇది రెండు ఐటమ్స్ మిక్స్ ఉంటుంది మేడం. ఇది విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది, చాలా మంచి ఉంటది.
అంతేనా? ఓకే,
ఇది కూడా వాషబుల్ ఐటమ్ ఉంటది. చాలా బాగా సేల్ అవుతున్నారు అండి ఐటమ్. ఇది కూడా ఐటమ్ వెరైటీ చూసుకోవచ్చు అండి.
బాగానే డిజైన్ సూపర్ ఉంది.
చూడండి డిజైన్స్ ఇంకా వేరే వేరే చాలా రెగ్యులర్ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటది.
ఇంకొన్నాయి డిజైన్స్ ఇందులో.
చాలా డిజైన్స్ ఉంటది అండి. రెగ్యులర్ బాగా సేల్ అవుతున్నారు. ఇది కూడా ఐటమ్ వెరైటీ చూసుకోవచ్చు మీరు.
ఓ, కంప్లీట్ వైట్ పైన డిజైన్స్. ఓకే
ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంది అండి. నా కార్ఖానాలో ఇంకా మంచి మంచి డిజైన్స్ రెడీ అవుతున్నారు. మంచి మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా ఐటమ్ చాలా బాగుంటది అండి. ఇది కూడా నేను మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చేస్తున్నారు మీకు. క్వాలిటీ కూడా ఇది కూడా మంచి ఉంటది. వాషబుల్ క్వాలిటీ ఉంటది. వాష్ చేసిన క్వాలిటీ ఏమీ ఖరాబ్ అయ్యదు అండి.
okay
చాలా సూపర్ ఐటమ్, మంచి వెరైటీ ఉంటది. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ 175 రూపీస్, 175 రూపాయలు.
okay, next variety.
Next item, next variety అంటే చాలా హల్చల్ ఉంది అండి. అందరు అంటే ఇది ఐటమ్ కోసం కమెంట్ చేస్తున్నారు. 100% కాటన్ మంచి ఐటమ్ ఉంటుంది అండి.
ఇప్పటి నుంచి చూపించేవన్నీ pure cotton sarees.
Pure cotton sarees ఇప్పుడు నుంచి మొత్తం pure cotton sarees చూపిస్తున్నా. 5.5 సారీస్ పక్కా ఉంటది అండి.
కాటన్ శారీ అనగానే గుర్తొచ్చే శారీస్. మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరు.
ఈ ప్రైస్ ఎవరు ఇయ్యరండి.
ఈ క్వాలిటీ చూడండి, pure cotton.
Pure cotton 5.5 sorry, దస్పట్టి మీకు దాంట్లో బ్లౌజ్ కూడా ఉంటది అండి.
డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
దాంట్లో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది అండి. చూసుకోవచ్చు మీరు, షర్ట్లకి తీసుకోవాలి.
ఏవి తీసుకున్నా సెట్ లాగా తీసుకోవాలండి. 1-2 శారీస్ అయితే ఇవ్వరు. నో సిఓడి.
చూడండి,
మీరు కావాలంటే స్టోర్ కి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి. ఇంకా డిజైన్స్ కూడా చూడండి, ఇంకా మంచి మంచి డిజైన్స్ చూడండి. డిజైన్స్ కూడా ఇంకా వేరే వేరే మంచి మంచి designs
ఓకే, bandhani design and shibori design కూడా ఉంది.
చాలా ఉంది అండి. ఇంకొకసారి చెప్తున్నారండి, 100% ప్యూర్ కాటన్ 5.5 సారీ విత్ blouse ఉంటుంది అండి. జెన్యూన్ షాప్ ఉంది. Manufacturing price only 199 rupees.
199.
Yes, 199, 199 రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ అండి. చూసుకోవచ్చు. ఇది ప్యూర్ కాటన్ సారీస్ మీకు 199 ఎక్కడ దొరకదు అండి. మీరు మినిమం 10,000 బిల్ చేయాలి. 10,000 బిల్ చేస్తే ఈ కూడా వస్తుంది మీకు. ఓన్లీ 10 పట్టి సారీస్ 50 పీస్ 100 పీస్ కావాలంటే ఇయ్యమండి. అన్ని కలిపి తీసుకుంటే ఇది కూడా వస్తుంది ఓన్లీ 199 ప్రైస్ కి మీకు. 199 రూపీస్ 10 పట్టి cotton saris only 199 rupees, 199 రూపాయలు. ఇంకొకటి కాటన్ లో ప్యూర్ స్మూత్ క్వాలిటీ ఉంటుంది. మల్మల్ కాటన్ అంటే దానికి చాలా కస్టమర్స్ ఫుల్ డిమాండ్ ఉంది. ఇది ఐటమ్ కావాలంటే ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్ అయితే చూపిస్తాను నేను మీకు.
ఓకే,
ఐటమ్ చూసుకోండి ఎంత బాగుంటుంది చూడండి.
స్మూత్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సారీ డిజైన్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ ఉంటుంది అండి. పల్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇలాంటి మీకు 80 సెంటీమీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది అండి. చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది.
Okay
ఇది కూడా చాలా బాగా సేల్ అవుతున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా దాంట్లో కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది అండి.
okay
చూసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది, బాగా సేల్ అవుతున్న ఐటమ్ ఉంది అండి. దాన్ని కూడా ప్రైస్ మార్కెట్ 350, 380 ఇలా అమ్ముతున్నారు అండి. నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి ఇస్తున్నారు pure mulmul cotton sarees only 250 rupees.
okay
ఇది 250 రూపీస్కి ఇస్తున్నారండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది సేమ్ ఐటమ్ రెడీ చేస్తున్నారు. నేను ఇదే ఐటమ్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు కూడా మీకు. ఇది ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్ ఉంది అండి. Only manufacturing price wholesale to wholesale only 250 rupees. ఇంకా ఒకటి చూసుకోవచ్చు అండి, మలై కాటన్ సారీస్ ఉంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. దాంట్లో కూడా డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ ఇది కూడా చాలా సూపర్ క్వాలిటీ, సూపర్ ఐటమ్ ఉంది. ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దానికోసం మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇస్తున్నారు. క్వాలిటీ కూడా మీకు 101% జెన్యూన్ క్వాలిటీ ఉంటుంది అండి. తేడా క్వాలిటీ అయితే మీయమండి. ఆంధ్ర, చెన్నై, తమిళనాడుకి అయితే ఇది ఐటమ్ చాలా బాగా సేల్ చేస్తున్నారండి. కస్టమర్స్ రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది ఇది ఐటమ్ది. ఎంత మంచి ఐటమ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఈ నేను ఇచ్చిన ప్రైస్ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది అండి. 100% జెన్యూన్ ఉంది. pure cotton sarees ఉంటుంది అండి. ఎట్లా నేను తేడా ఇయ్యమండి, కంపల్సరీగా మంచి ఐటమ్ ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది. ఇంకా డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. మంచి మంచి డిజైన్స్ నా దగ్గర ఇంకా అవైలబుల్ ఉంటుంది. సింపుల్ కోసం కొన్ని సారీస్ చూపిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు అండి. ఇది కావాలంటే మీరు నాకు వీడియో కాల్ చేయి, స్క్రీన్ షాట్ పెట్టు, షాప్కి విజిట్ చేయండి. క్వాలిటీ చూసి నచ్చిన అంటేనే తీసుకోవాలి అండి. 100% జెన్యూన్ ఉంటుంది. మీరు వచ్చి చూసి ఇది కాటన్ సారీస్ లేవంటే నేను 10,000 నేను గిఫ్ట్ ఇస్తా. నాకు ప్రూఫ్ చేయాలి 101% కాటన్ ఉంటుంది అంటే కాటన్ ఉంటుంది. Manufacturing price only 299 rupees, 299 రూపాయలు. ఇంకా ఒకటి ప్యూర్ సెల్ఫీ కాటన్ సారీస్ చూపిస్తున్నారండి. ప్యూర్ సెల్ఫీ కాటన్ ఉంటుంది, Batik print cotton sarees ఉంది, చాలా బాగుంది అండి.
okay. మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, pure కాటన్.
quality కూడా pure cotton ఉంటుంది అండి. ప్యూర్ బాతిక్ ప్రింట్ ఉంది ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మొత్తం హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది నార్మల్ క్వాలిటీ ఉండదు, మొత్తం హెవీ క్వాలిటీ ఉంది.
ఓకే
బాతిక్ ప్రింట్ డిజైన్ ఉంది. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటది. దాంట్లో అయితే మీకు దగ్గర దగ్గర 20 to 25 designs నా దగ్గర ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ నేను సింపుల్ కోసం చూపిస్తాను, చూసుకోవచ్చు అండి.
ఓకే. ఇందులో ఇంగ్లీష్ కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి.
డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
బాతిక్ ప్రింట్ లో ఎన్ని డిజైన్స్ మనం బయట చూస్తామో అవన్నీ ఉన్నాయి.
ఇది ప్యూర్ బాతిక్ ప్రింట్ క్వాలిటీ కూడా ప్యూర్ బాతిక్ ప్రింట్ క్వాలిటీ ఉంటుంది అండి.
ఓకే
డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి ఇస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది అండి. ఐటమ్ కూడా చూసుకోవచ్చు, సూపర్ ఐటమ్ ఉంటుంది. డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా అన్ని సూపర్ కలర్ కాంబినేషన్ డిజైన్ ఉంటుంది అండి. సెట్ వైజ్ గా తీసుకోవాలి, హోల్సేల్ ఉంటుంది.
ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. హైదరాబాద్ మార్కెట్ సప్లై చేస్తున్నారు, దానికి ఇంకా తక్కువ ఇస్తున్నారు. మీకు సప్లయింగ్ రేట్ ఉంది అండి, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఐటమ్ ఇది డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. బాతికే రెడీ అవుతున్నా నేను చూపిస్తున్నా మీకు. ఐటమ్ వెరైటీ కూడా చాలా బాగుంటది. 100% జెన్యూన్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, ఆఫర్ ప్రైస్ ఉంటుంది. నా దగ్గర తీసుకోపోయి హోల్సేల్ రేట్ కి మీరు అమ్ముకోవచ్చు. ఎంత తక్కువ ప్రైస్ కి నేను ఇస్తున్నారు అండి. ఇది రేట్ ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలకి pure batik print quality heavy ఉంటుంది అండి. మంచి ఐటమ్ ఉంటుంది.
ఇంకొకటి ఐటమ్, ఇంకొకటి వెరైటీ చూడండి. కింద మొత్తం కడి ప్రింట్ వచ్చి ప్యూర్ క్వాలిటీ పైన ఉంటది. ఇది ప్రింట్ ఫుల్ గ్యారంటీ ఉంటది అండి. ఐటమ్ కూడా చాలా బాగుంటది. ఒకసారి చూపిస్తాను నేను, ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఐటమ్స్ మాత్రం చాలా తీసుకొచ్చినారండి. వీడియోలో టైం తక్కువ ఉంటది. కొన్ని ఐటమ్స్ మీకు సింపుల్ కోసం చూపిస్తున్నాను నేను. ఇంకా నా కార్ఖానాలో కూడా మంచి ఐటమ్స్ రెడీ అవుతున్నారు. ఐటమ్ చూసుకో ఎంత బాగుంటది, సూపర్ ఐటమ్ ఉంటుంది.
ఇంక్ ప్రింట్ లాగా వస్తుందండి.
జాకెట్ చూడండి,
వాష్ తర్వాత కూడా మనకి ప్రింట్ ఏం పోదు.
ప్రింట్ పోదు, ఐటమ్ the guarantee ఉంటది, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఉంటది మీకు. మీరు ఒక్కసారి ఇలాగా ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, అర్థం అయిపోతుంది.
ఇంగ్లీష్ కలర్స్ ఇవి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటది, ఐటమ్ కూడా చాలా సూపర్ గా ఉంటది. మీకు డిజైన్స్ కూడా దాంట్లో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్ అవైలబుల్ ఉంటది. ఇంకా చాలా బల్క్ లో స్టాక్ అవైలబుల్ ఉంటది ఎనీ టైం.
ఎలిఫెంట్ డిజైన్ అండి.
ఇది సింపుల్ కోసం కొన్ని ఐటమ్ చూపిస్తున్నాను నేను, మీరు షాప్ కి విజిట్ చేయండి. ఇక్కడ చూడు, ఇక్కడ వరకు ఇక్కడ ఇది ఒక్కటి ఐటమ్ the మొత్తం సింపుల్స్ ఉంది నా దగ్గర. సింపుల్స్ కోసం కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా, షాప్ కి విజిట్ చేసి తీసుకోవచ్చు అండి. Offer manufacturing price, offer price ఉంది అండి. నా దగ్గర తీసుకోపోయి హోల్సేల్ రేట్ కు అమ్ముకోవచ్చు, ఎంత తక్కువ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలకి మంచి సారీ ఇస్తున్నారండి. ఇంకా ఒకటి ఐటమ్ వెరైటీ చూడండి, pure cotton, 100% pure cotton పైన కింద ఇది జరీ బార్డర్ వచ్చి ఉంటుంది.
Okay.
Customer the full demand full item ఉంది. ఇది కూడా చాలా బాగుంటది. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. తక్కువ నుంచి తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటది. ఇది కూడా మీరు తీసుకోపోయి ఈజీగా 600 650 సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ ఐటమ్ చాలా బాగుంటది. అది ఐటమ్ కూడా చాలా సూపర్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇంకొకసారి చెప్తున్నారు, 5.5 శారీ పక్కా ఉంటుంది మీకు. 80 to 90 centimetre blouse కూడా ఉంటుంది. పెద్ద పన్న బ్లౌజ్ ఉంటుంది చూడండి.
శారీ పన్నా బ్లౌజ్ ఉంటుందండి.
శారీ పన్న బ్లౌజ్ ఉంటుంది చూడండి. మీటర్ ఉంది. నేను మీకు 80 to 90 చెప్తున్నారండి, ఎందుకంటే కస్టమర్స్ కి నేను తేడా ఇయ్యరండి. ఒకసారిది కాదు, మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకుపోవాలి నా దగ్గర. కస్టమర్స్ నమ్మకం నుంచి వస్తుంది నా ఆన్లైన్ లో అంటే. ఇది నమ్మకం అంటే 100% జెన్యూన్ ఉంటుంది. azaan textile అంటే జెన్యూన్ షాప్ ఉంది అండి. మంచి ఐటమ్ ఉంది. ఈ దాంట్లో ఇంకా డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. సింపుల్ కోసం ఒక డిజైన్ చూపిస్తున్నా. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారు అండి. ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ ఇంకా చాలా అవైలబుల్ ఉంది నా దగ్గర. ఇంకొకటి నెక్స్ట్ మీకు ప్యూర్ ముంగా కోటా కాటన్ సారీస్ చూపిస్తున్నా అండి.
ఓకే.
సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటది. ఇది చూసుకోవచ్చు అండి. చూడు, ఇది ప్యూర్ ముంగా కోటా కాటన్ సారీస్ ఉంటుంది అండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా మంచి ఉంది అండి. మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ ముంగా కోటా కాటన్ సారీస్ అంటే చాలా బాగుంటది, చూసుకోవచ్చు మీరు. ప్యూర్ ముంగా కోటా ఉంటది, దాంట్లో మొత్తం జరీ చెక్స్ లెక్క ఉంటది అండి. చాలా మంచి ఉంటది. విత్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. ఇంకా డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంటది చూడండి.
ఓకే.
ఇది కొంచెం సింపుల్ కోసం కొన్ని వెరైటీస్ అయితే నేనైతే చూపిస్తున్నారు మీకు. నా షాప్ కి విజిట్ చేసి చూసుకోవచ్చు అండి. చూడండి,
ఓకే, చిన్న డిజైన్ ఇదైతే చాలా బాగుంది.
చిన్న డిజైన్, చీకు ప్రింట్. ఇది కూడా ప్యూర్ ముంగా కోటా కాటన్ సారీస్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అండి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి ఇస్తున్నారు, తక్కువ రేట్ ఉంది, మంచి ఐటమ్ ఉంది అండి. మీరు ఒకసారి నా షాప్ కి విజిట్ చేసినా అంటే అర్థమైపోతుంది. బల్క్ లో అన్ని ఐటమ్స్ లో బల్క్ లో స్టాక్ అవైలబుల్ ఉంటది. ఈ ఐటమ్ మాత్రం చూసినా అంటే మీరు మిస్ చేయొద్దు. స్క్రీన్ షాట్ పెట్టు, ఎలాంటి ఐటమ్స్ కావాలి అని చూసుకోవచ్చు అండి. చాలా మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంటుంది. ఆఫర్ ప్రైస్ ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు.
మోస్ట్ డిమాండెడ్ వెరైటీ అండి, అందరూ అడుగుతున్నారు.
ఇది గిరే స్పెషల్ ఉంటది అండి. గిరే పైననే మీకు డిజైన్స్ వేరే వేరేగా వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి కూడా చూసుకోవచ్చు అండి. సూపర్ ఐటమ్ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. గిరే స్పెషల్ ఉంటాయి. ఐటమ్ చూడండి ఎంత బాగుంది చూడు.
ఓకే,
పళ్ళు సారీ డిజైన్ చూడండి ఎంత బాగుంది. సూపర్ డిజైన్స్ ఉంటుంది.
ఇక్కత్ స్టైల్ డిజైన్ వచ్చింది. ఇదే కాదు చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇంకా డిజైన్స్ చాలా ఉంటుంది అండి.
బేస్ వచ్చేసి మనకి యాష్ కలరే ఉంటుందండి. ప్యూర్ కాటన్ ఇది. మన కలర్ షేడ్ ని చూసి మిక్స్ అని అట్లా ఏం కంగారు పడకండి. ఇది చూడండి ఎంత బాగుందో. చాలా డిజైన్స్ ఉంటాయి. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ లో సెట్ తీసుకోవాలి.
లేకపోతే మీరు మిక్స్ కావాలి, మిక్స్ లో అన్ని డిజైన్స్ కావాలంటే మిక్స్ కూడా ఇలాంటి మిక్స్ 10 పీస్ కట్టా ఉంటుంది.
మిక్స్ అంటే యాష్ లో మిక్స్, మళ్ళీ ఇందులో ఒకటి ఇందులో ఒకటి అందులో ఒకటి అలా కాదండి.
ఇలాగా ఇలా కాదు, నేను ఇదే అమ్మడానికి టైం ఉండదు, ఫుల్ బిజీ ఉంటాయి. దానికోసం ఒకటి రెండు సారి మీరు వన్ షర్ట్ కోసం నాకు ఫోన్
అండ్ ఫోన్ లిఫ్ట్ చేయకున్నా, మెసేజ్కి రిప్లై ఇవ్వకున్నా కంగారు పడకండి, బిజీ ఉంటారు, తర్వాత మళ్ళీ మీకు రిప్లై ఇస్తారండి.
100% రిప్లై ఇస్తాను మేడం, 100% రిప్లై ఇస్తా. కస్టమర్స్ డబ్బులు ఇస్తున్నారు నాకు, ఈ రిప్లై చేయకంటే ఎట్లా? చూడండి ఎలాంటి వెరైటీ, ఎలాంటి ఐటమ్స్. ఇది బెనిఫిట్ మాత్రం మీరు మిస్ చేయవద్దు అండి. చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి వెరైటీ వచ్చి ఉంటుంది. ఇలా మంచి మీకు జాకెట్ వచ్చి ఉంటుంది, గ్రే కలరే. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది అండి.
ఓకే,
విత్ బ్లౌజ్ శారీ ఉంటుంది. 5.5 శారీ పక్కా ఉంటుంది మీకు. ఐటమ్ కూడా చాలా సూపర్ వెరైటీ ఉంది అండి. ఇప్పుడు బాగా సేల్ అవుతున్న బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఈ ప్రైస్ మార్కెట్ లో ఎవరు ఇయ్యరండి. ఇంతకు ముందు 390 రూపీస్ అయితే నేనే సేల్ చేసిన, మొన్నటి కూడా వీడియో చూసుకోండి. ఇప్పుడు ఇంకా రేట్ తగ్గింది అండి. ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎంత తక్కువ తక్కువ ప్రైస్ కి ఇయ్యారండి. ఇది నేను మ్యానుఫ్యాక్చరర్ ఉన్నా బట్టి మీకు తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇస్తున్నారు. ఇది బెనిఫిట్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. తక్కువ రేట్ కి మంచి ఐటమ్ తీసుకోవచ్చు అండి. ఆఫర్ లో కావాలి అంటే మంచి ఐటమ్ కావాలి, ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. 100% జెన్యూన్ షాప్ ఉంది. ప్యూర్ కాటన్ సారీ ఉంటుంది. ఇంకా ఒకటి ఇది నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ కాటన్ పైన కింద జరీ బార్డర్ ఉంది,
జరీ బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, బట్ కాటన్ అండి, pure cotton.
ఫ్యాన్సీ ఉంటుంది అండి. pure Cotton పైననే ఉంటుంది. ఇది కస్టమర్స్ చాలా బాగా లైక్ చేసి తీసుకుంటున్నారండి. ఇది కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది అండి, చాలా బాగుంటది. దాంట్లో కూడా మీకు డిజైన్స్ మాత్రం నా దగ్గర చాలా అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చండి. ఇంకా వేరే వేరే మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది ఎనీ టైం. చూడండి డిజైన్ చూస్తున్నారు madam, super designs madam.
Okay,
చూడండి చూడు, ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మీకు మార్కెట్ లో చూస్తున్నారంటే 550, 600 రూపీస్ ఇలా అమ్ముతున్నారు అందరు. నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది, హోల్సేల్ టు హోల్సేల్ ఉంది. నా దగ్గర తీసుకోపోయి మీరు హోల్సేల్ బిజినెస్ it start చేయాలి. ఇదే బెనిఫిట్ నేను మీకు ఇస్తున్నాను అండి. రేట్ మాత్రం ఆఫర్ ప్రైస్ 449 రూపీస్, 449 రూపాయలు అండి. ఈ ప్రైస్ కి అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకదు. ఇంకా చాలా బల్క్ లో ఐటమ్, బల్క్ లో వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ అయితే ఉంది. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ మీకు హ్యాండ్ ప్రింట్ చూపిస్తానా చూడండి.
బ్లాక్ ప్రింట్ అండి.
బ్లాక్ ప్రింట్ లో మంచి ఇది మొత్తం ప్రింట్స్ ఉంటది, మంచి ఐటమ్ ఉంది. దాంట్లో కూడా
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ ఒకటి రెండు చూపిస్తాను చూడండి.
చూపిస్తాను, సింపుల్ కోసం చూపిస్తాను అండి. ఐటమ్ చాలా బాగుంది. ఇది కూడా, ఇది ఐటమ్ చూడండి ఎంత బాగుంది చూసుకోవచ్చు.
ఓకే,
క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇలా చూడండి, చూడండి. ఈ ప్రైస్ కి మీకు మార్కెట్ లో దొరకదు, నేను 101% చెప్తున్నానండి.
ఓకే
ఎలాంటి బట్ట ఇది, క్వాలిటీ, ఈ ఐటమ్ మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకదు. ఇది నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది అంటే కొత్త కొత్త ఐటమ్, కొత్త కొత్త వెరైటీస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆఫర్ ప్రైస్ కి ఉంది అండి. ఇది కూడా ఓన్లీ 449 రూపీస్. ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ ఇది సింపుల్ ఉంది, ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉంది. డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా మంచి మంచి కాంబినేషన్ డిజైన్స్ ఉంది. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి, పికాక్ ప్రింట్ ఎంత బాగుంది చూడండి.
ఓకే.
బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, ప్రింట్ అయితే పోదు.
ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి.
ఐటమ్ కూడా చాలా బాగుంటుంది అండి, చూసుకోవచ్చు. ఐటమ్ వెరైటీగా సూపర్ గా ఉంది. పల్లో కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది చూడండి.
ఓకే.
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది. డిజైన్ కలర్ చూసుకోవచ్చు, సూపర్ డిజైన్స్ చూడండి.
స్కర్ట్ బార్డర్ టైపు మనకి హాఫ్ హాఫ్ కలర్ అనేది వస్తుందండి.
చూడండి, ఇలాంటి ఐటమ్ వెరైటీ మీకు దొరకదు అండి. నా దగ్గర తీసుకోపోయి మీరు ఈజీగా మంచి లాభం పెట్టి అమ్ముకోవాలి. ఎంత ఐటమ్స్ ఉంటుంది, మంచి ఐటమ్స్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. వెరైటీ అయితే చాలా బాగుంటది. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది చూడండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు మంచి కాంబినేషన్ తో సహా బ్లౌజ్ వచ్చి ఉంటది.
ఓకే
ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఇది కూడా మీకు ఓన్లీ ఇది రేట్ పడుతుంది 449 rupees. Block print saree, hand print saree 449 rupees కి ఇస్తున్నా. ఈ ప్రైస్ అయితే మీకు మార్కెట్ లో దొరకదు.
ఓకే
ఐటమ్ వెరైటీ అయితే చాలా ఉంది అండి. వీడియోలో టైం తక్కువ ఉంటుంది, సింపుల్ కోసం కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలంటే ఇది ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఇంకొకటి
ఓకే. ఫ్యాన్సీ లుక్ ఉండాలి కాటన్ శారీ కావాలనుకుంటే మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
చూడండి,
ఇవి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటది మేడం ఇది ఐటమ్ చూడండి.
జరీ బూటీ కదా మొత్తం.
మొత్తం జరీ వీవింగ్ బూటీ ఉంది, ప్యూర్ కాటన్ పైన ఉంటది, 100% కాటన్ ఉంటది, మంచి ఐటమ్ ఉంటది అండి. చూసుకోవచ్చు అండి. చూడండి, సూపర్ వెరైటీ ఉంది అండి, చాలా బాగుంది ఐటమ్ అయితే చూసుకోవచ్చు. మార్కెట్ లో దొరకదు మీకు ఈ ఐటమ్, నేను గ్యారంటీ చెప్తున్నారు. మంచి ఐటమ్ ఉంటుంది, pure కాటన్ సారీస్ వచ్చి ఉంటుంది, చాలా బాగుంటది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మంచి ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు pure కాటన్ సారీస్ బ్లౌజ్ ఉంటుంది. దానిపైన దాంట్లోనే మీకు రెండు డిజైన్స్ అవైలబుల్ ఉంది సేమ్ ప్రైస్ లో. ఇది చిన్న బూటీ ఉంది, ఇది పెద్ద బూటీ ఉంది, చూసుకోవచ్చు అండి.
ఓకే
గోల్డ్ కాయిన్ అంట దానికి కూడా ప్యూర్ 100% కాటన్ పైన చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీస్ అయితే తీసుకొచ్చినారండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ పెట్టు షాప్ కి విజిట్ చేయండి. ఇంకా చాలా ఐటమ్, చాలా వెరైటీస్ ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. ఇది సింపుల్ కోసం కొన్ని కాటన్ సారీస్ అయితే చూపిస్తున్నారు నీకు నేను. ఐటమ్ చాలా బాగుంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఉంది అండి. మార్కెట్ 500, 475 ప్రైస్ ఉంది అండి. azaan textile లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కావాలంటే మీరు షాప్ కి విజిట్ చేయాలి. 375కి తీసుకోవచ్చు అండి. 375 రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్. ఈ ప్రైస్ కి మార్కెట్ లో ఎక్కడ దొరకదు అండి, ఛాలెంజింగ్ చెప్తా అండి. ఇంకొకటి ఐటమ్, ఇంకొకటి వెరైటీ చూపిస్తున్నారండి. ఈ ఐటమ్ అయితే మీరు ఎక్కడైనా తీసుకొచ్చిన Hyderabad లో అయినా ఇది క్వాలిటీ, ఈ ఐటమ్, ఈ బట్ట నాకు ప్రూఫ్ చేయాలి అండి. 10,000 ఫ్రీ తీసుకోపో, లేకుంటే ఒక బండల్ ఫ్రీ ఇస్తా, గ్యారంటీ చెప్తున్నారండి.
ఓకే.
ఈ ఐటమ్ వెరైటీ మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకదు అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, pure malai cotton, mulmul pure malai cotton పైన మీకు చాలా మంచి ఐటమ్ ఉంటుంది, చాలా సూపర్ వెరైటీ ఉంటుంది అండి. క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంటుంది. నేను ఎక్కువ మాట్లాడడానికి ఏమీ అవసరం లేదు. దాంట్లో మీకు ఎలాంటి బాతిక్ ప్రింట్స్ ఉంటాయి చూడండి.
ఎంత బాగుంది చూస్తున్నారు మీరు. ఈ ఐటమ్ కోసం చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది. సల్మాన్ సార్ ఈ ఐటమ్ తీసుకువచ్చేసేయని. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ ఐటమ్ మీకు ఈ ఐటమ్ the colour the guarantee, బట్టది గ్యారంటీ, స్మూత్ ఐటమ్ క్వాలిటీ ఎంత స్మూత్ ఉంటుంది చూసుకోవచ్చు అండి.
oh, ఇది ఇంకా బాగుంది.
ఇది బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది. ఎలాంటి ఐటమ్స్ మీకు బల్క్ గా కావాలంటే కూడా azaan textile లో అవైలబుల్ ఉంటుంది. నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ఐటమ్స్, మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కి ఇస్తున్నారు ఐటమ్స్ ఉంది. హైదరాబాద్ మార్కెట్ లో ఎప్పుడు అందరు మంది వచ్చి చెప్తున్నారు నేను మ్యానుఫ్యాక్చరింగ్, నేను 5-6 ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సేల్ చేస్తున్నారు, మార్కెట్ సప్లై చేస్తున్నారు. మొత్తం హైదరాబాద్ మార్కెట్ కి కూడా నేనే సప్లయర్ ఉంది, చూసుకోవచ్చు. ఆంధ్ర, చెన్నై, తమిళనాడుకి అయితే రెగ్యులర్ సేల్ చేస్తున్నారు. నేను సింగిల్ సింగిల్ కాంబినేషన్ కూడా కావాలంటే నా దగ్గర ఉంటుంది అండి. మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు అండి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఇది ఆఫర్ రేట్ ఉంటుంది. రేట్ పడుతుంది ఓన్లీ 465 రూపీస్, 465 రూపాయలు. ఇంకా ఒకటి చూడండి, ప్యూర్ కాటన్ సారీ ఉంటుంది, చాలా మంచి ఉంటుంది, బొటిక్ స్టైల్ ఉంటుంది. ఎంత స్మూత్ క్వాలిటీ అయితే రాదు అండి. హైయెస్ట్ ఐటమ్ నా షాప్ the చూపిస్తున్నారు మీకు. చాలా మంచి ఐటమ్ ఉంటుంది. మీకు ఈజీగా 900, 1000 రూపీస్ సేల్ చేయాలి మీరు. ఎలాంటి బట్ట, ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ కూడా నేను చెప్పేదానికి ఏమీ అవసరం లేదు అండి. ఒకసారి మీరు వచ్చినాక క్వాలిటీ చూసుకోవచ్చు, ఎంత స్మూత్ ఉంటుంది క్వాలిటీ చూడండి, ఎంత బాగుంది చూడండి.
ఓకే.
సూపర్ క్వాలిటీ ఉంటుంది. 100% కాటన్, మంచి ఐటమ్, ప్యూర్ ఐటమ్. నా దగ్గర మీరు అన్ని ఐటమ్స్ చూసినారు కదా, ఓన్లీ 2 ఐటమ్స్ సిల్క్ మిక్స్ ఉంటుంది. అన్ని 101% కాటన్ సారీ ఉంది అండి. జెన్యూన్ షాప్ ఉంది అండి, నమ్మకం ఉన్న షాప్ ఉంది, మంచి ఐటమ్ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు మీకు మంచి మంచి ఐటమ్. మీరు నా దగ్గర తీసుకోపోయి హోల్సేల్లో సేల్ చేయాలి. ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీస్ నేను చూపిస్తున్నా. ఇది ప్రీమియం ప్యాకింగ్లో ప్రీమియం ఐటమ్ ఉంది, చాలా బాగుంది అండి ఐటమ్ అయితే. ఇది ఐటమ్ మీరు మార్కెట్ ఎక్కడైనా చూసినారంటే ఈజీగా చెప్తున్నారు నేను 750, 800 రూపీస్ ప్రైస్ ఉంటుంది ఈ క్వాలిటీది. మళ్ళీ మీరు ఈ క్వాలిటీ ఎంత బాగుంది అనేది తీసుకుంటా. నా దగ్గర మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి. మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంది క్వాలిటీ, డిజైన్స్ మాత్రం చాలా బాగుంది. నేను ఇస్తున్నారు మీకు ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలకి pure cotton sarees, 100% genuine ఉంది అండి. ఇంకా ఐటమ్స్ వెరైటీస్ చాలా ఉంది మేడం, టైం తక్కువ ఉంది, మళ్ళీ వీడియో లెంత్ చాలా పెద్దగా అయిపోతుంది. కొంచెం సింపుల్ కోసం చూపిస్తున్నారండి. మీరు నాకు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఈ నంబర్కి వీడియో కాల్ చేయి, స్క్రీన్ షాట్ పెట్టుకోండి, షాప్కి విజిట్ చేయండి. షాప్ వచ్చేసి Hyderabad Madina market, God gift market, first floor లో ఉంది. షాప్ అడ్రస్ అర్థం కావాలి అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఒక నంబర్ బిజీ ఉంటే మీరు వేరే నంబర్కి ట్రై చేయాలి అంటే ఇప్పుడు క్రౌడ్ చాలా ఉంటుంది, చాలా బిజీ ఉంటుంది. ఇది బెనిఫిట్, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కావాలంటే కంపల్సరీగా మీరు నా షాప్కి విజిట్ చేయండి. ఈ మాత్రం మీరు ఆఫర్ మిస్ చేయవద్దు. ఇది ఆఫర్ మిస్ చేసినా అంటే మీది లాస్ అవుతుంది. ఎందుకంటే నేను ఇస్తున్నాను మీకు 10 పట్టి కాటన్ సారీస్ మార్కెట్ 250 ఉంటే 199, 95 rupees sarees, 175 rupees sarees, pure cotton లో మంచి మంచి print, hand print, block print, Meena cotton, mulmul cotton, అన్ని కాటన్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. వీడియోలో టైం తక్కువ ఉంటుంది బట్టి మీకు శాంపుల్ కోసం కొన్ని ఐటమ్స్ చూపిన షాప్కి విజిట్ చేసి ఇంకా మీరు ఈ బెనిఫిట్ తీసుకోవచ్చు. వీడియో చూసినా అంటే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్స్ మంచి చేయి. 100% కాటన్ షాప్ ఉంది, కమెంట్స్ మంచి చేయి. నాకే లైక్ చేసిన వాళ్ళు చాలా మంది ఏమైనా కమెంట్ చేస్తున్నారు, మీరు నాకు మంచి కమెంట్ చేయి. Thank you for watching.